అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం, హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్. ఇవాల్టి రోజున మార్కండేయుని పల్లకి సేవ రచ్చరవన్న నేత పద్మశాలి గారు, రచ్చ శ్రీనన్న గారు చాలా వైభవంగా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి గాను మన శారదక్క గారు ఇంకా అనేకమైన ప్రముఖులు కూడా రావడం జరిగింది. మార్కండేయుడు అంటే ఒక పద్మశాలి, పద్మశాలి అంటే ఒక మార్కండేయుడు అని అంత గొప్పగా మేము మార్కండేయుని పూజించుకోవడమే కాకుండా మా మహావృక్షం, మా పద్మశాలి వృక్షంగా మేము పూజించుకోవడం జరుగుతుంది. ఆ ఆ విధానాన్ని గౌరవిస్తూ ప్లస్ మన రచ్చ శ్రీనన్న గారు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఎన్నుకొని దీన్ని తీసుకొని ఎంతో విజయవంతంగా ప్రతి ఇయర్ కొన్ని సంవత్సరాల నుంచి దీన్ని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి రచ్చ శ్రీనన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మన పద్మశాలి వంశస్థాన్ని కాపాడుకుంటూ గౌరవిస్తూ మన వృక్షాన్ని తన భుజాన ఒక స్తంభాన ఎత్తుకొని ఇంత పెద్ద ప్రోగ్రామ్ని నిర్వహించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము. అదే విధంగా మన శారదక్క కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికీ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం అనేది నిజంగా మహిళలు ఇవాళ రోజున బయటికి రావట్లేదు. మహిళగా ఒక బయటకు వచ్చి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం కూడా నిజంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ, ఈ ఇంకొకటి ఏంటంటే పద్మశాలీలు జెండాలు మోసేవారిగానే ఉంటున్నారు. జెండాలు మోసేవాళ్ళు కాదు పద్మశాలీలు అంటే. ఇదిగో ఇప్పుడు ఈ అక్క ఉన్నారు. ఈ అక్క వాళ్ళ అబ్బాయి వచ్చేసి పట్టు చీర తయారు చేసి ఎంతో విజయాన్ని ఎంతో పద్మశాలులకి ఇచ్చి ఇచ్చి ప్లస్ పద్మశాలులకు ఒక గొప్ప వన్నె తెచ్చిండ్రు. మన పద్మశాలి బిడ్డలంటే అగ్గిపెట్టెలో చీర నేసే వైభవం ఉన్న బిడ్డలు కాబట్టి మనం దేనికి తగ్గము. అదే విధంగా అక్క కూడా వాళ్ళ కొడుకుని, తల్లి నిజంగా గర్వ గర్వకారణమైన ఒక కొడుకునికి జన్మనిచ్చిందని నిజంగా నేను చాలా ఈ అక్కని గర్వ కలవడం మేము నిజంగా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఇంత గొప్ప పట్టు చీరని నేసి అగ్గిపెట్టెలో చేసేంత పట్టు చీరని నేసే ఒక కొడుకుని కన్నా గర్వకారణం ఈ అక్కకే దక్కిందని చెప్పేసి అని నిజంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను తల్లి. నిజంగా నువ్వు చాలా గొప్ప విషయం నిన్ను ప్లస్ అంత గొప్ప కొడుకుని కన్నందుకు. ఇంకో విషయం ఏంటంటే పద్మశాలి బిడ్డలు రాజకీయంలో చైతన్యం రావాలి. మనం మగ్గాల కోసమో ఇంకా దేనికోసమో ఇంకా దేనికోసమో కొట్టుకోవడం కాదు. దయచేసి మనము ఐక్యతతో ఉందాం. ఐక్యతతో ఉండి మనము మగ్గాల కోసం దీనికోసం కాదు కొట్టుకునేది. మనకి మగ్గాలు ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము, అట్లిస్తాము, ఇట్లిస్తాము అంటున్నారు. కానీ రాజకీయం ఎవడు ఇస్తానని చెప్పట్లేడు. మనకి చట్టసభల్లో వాటా కావాలి, రాజకీయంగా వాటా కావాలి. ఆడబిడ్డలకి కూడా పద్మశాలి ఆడబిడ్డలు కూడా చట్టసభల్లో రాజ్యసభల్లో ఉండాలి. మేము చట్టసభలో రాజ్యసభల్లో మాకు ఏ పదవి ఇచ్చినా చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మహిళలకి రాజ్యాధికారం కావాలి. పద్మశాలి బిడ్డలు అన్నిట్లో ముఖ్యంగా ఉండాలి. మనకి మగ్గాలు ప్లస్ దీనికి దానికి కాదు, మాకు కూడా రాజకీయ చైతన్యం మాకు వచ్చింది. రాజకీయాల్లో మేము కూడా వారసులుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, జెండాలు మోసేవారిగా కాకుండా మేము మా జెండాలు వేరే వాళ్ళు మోసేవారిగా మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మాకు రాజకీయ భవిష్యత్తు కావాలని చెప్పేసి అని మేము రాజకీయ నాయకులకు ఎదగాలని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు మన పద్మశాలి బిడ్డలు ఐక్యంగా ఉండి మనం రాజ్యాధికారం కోసం సాధించుకుందాం, రాజ్యాధికారం వైపు అడుగులు వేద్దాం. అంతే అంతే గొప్పగా మన మన మార్కండేయుని గౌరవించుకుంటూ మన పద్మశాలి వృక్షమైన వృక్షాన్ని గౌరవించుకుంటూ ప్రతి ఒక్కరు ఐకమత్యతతో ఉంటూ మన హక్కులను మనం సాధించుకుందామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. మీరు.